ఇది సివిక్ సెంటర్ యొక్క అరాచకాలకు అడ్డా. ఇది సివిక్ సెంటర్ కింద ఉన్నటువంటి ఒక సెల్లారు. ఇది ఇది ఒక సెల్లారో లేకుంటే ఇది ఒక డస్ట్ బిన్నో డంప్ యార్డో తెలియదు. కింద బైకులు, పాపం వాచ్మెన్ వాళ్ళు ఉండడము, పక్కన లిఫ్ట్ ఇరిగిపోయి ఇటు మొత్తం సెల్లార్ నింతే మురికి నీళ్ళు తోడుతందుకు మోటరు. ఇగో ఇది, ఇగో నిన్న వరదలు వస్తే ఇట్లా కరకట్ట పోసిర్రు ఇన్స్టిట్యూట్కి. ఇది కరకట్ట, ఈ కిందిది ఇగో ఇదంతా కరకట్ట. ఇంకో ఇట్లా ఇట్ట పిల్లలు ఇవన్నీ పెట్టిర్రు. మరి ఇళ్లకు ఇది నింతే అల్ల ఉన్న బైకులు తీసుకొని పోతందుకు పోతే పోరగాళ్ళు సస్తే మరి దీనికి దిక్కే వాళ్ళు. దీని గురించి అడుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఎందుకు సుమోటోగా స్పందించడం లేదు? ఈ కాంగ్రెస్ ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా ఉండొచ్చు కాక ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కు మేము నిరుద్యోగుల రెండు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము. ఇది ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నడు నడుస్తున్నాయి. ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా, ఫైర్ సేఫ్టీ లేకుండా, ఏది లేకుండా కోచింగ్ సెంటర్లు నడుపుతున్నారు. ఈ నడపడమే కాదు, వీటి ఆరకోర వసతులతోటి నడుపుతూ గతంలో ఒక రెండు సంవత్సరాల ఒక సంవత్సరం కిందట ఫస్ట్ రెండు వేలు ఉండే టెస్ట్ సిరీస్, తర్వాత ఐదు వేలు, ఇప్పుడు ఎనిమిది వేలు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినప్పుడల్లా మూడు వేలు నాలుగు వేలు పెంచడం, రెండు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచిర్రు. మరి నిరుద్యోగుల తల్లిదండ్రుల ఆదాయాలు కానీ నిరుద్యోగుల ఆదాయాలు కానీ పెరిగినాయా? వీళ్ళకు వీళ్ళకు ఉద్యోగాలు వచ్చి వీళ్ళ ఆదాయ పరిమితి పెరిగిందా? ఆదాయ స్తోమత పెరిగిందా? మరి ఇట్లా అడ్డగోలుగా ఫీజులు పెంచుతూ కోచింగ్ సెంటర్లు నడుపుతున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కాంగ్రెస్ వాళ్ళు మొన్న అన్నారు, ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు ఆరకొర వసతులతో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నిటిపైన కొరడా విసురుతాం, జులుం విసురుతాం, పంజా విసురుతాం, ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్ల భరతం పడతామని చెప్పిర్రు. కానీ వీళ్ళ జోలికి కూడా రావడం లేదు. ఇక్కడ మేమేమడుగుతున్నామంటే తక్షణమే ఈ కోచింగ్ సెంటర్ను మూసే మూసేయాలి. ఈ సివిక్ సెంటర్ను పోతున్నారు వీళ్ళు, గుండాల లెక్క ప్రవర్తిస్తారు. నిరుద్యోగులు వచ్చి అడిగితే వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తెలంగాణ మట్టి బిడ్డల వాసన కూడా తెలియకుండా కోచింగ్ సెంటర్లో ఫీజులు తక్కువంటే ఇక్కడ దౌర్జన్యంగా ఇక్కడున్న లోకల్ లీడర్లకు వాళ్లకు వీళ్లకు పోలీస్ స్టేషన్లకు ఇచ్చుకుంటూ మీరు ఏం చేస్తారో చేసుకోరి, ఏం పీక్కుంటారో పీక్కోరు అని దుర్భాషలు ఆడుతూ ఫోన్లు పలక్కొడుతూ చేస్తున్నటువంటి వ్యవస్థ. ఇదొక్కటే కాదు, ఇంకక్కడ నాగార్జున ఇన్స్టిట్యూట్ అని కూడా ఉంది. ఇక ఆయన అయితే ఎక్కడ తీసుకొని పోయి చర్చిలలో పెడతాడు. ఆయనగా ఇంటెన్సివ్ బ్యాచ్ అంట, ఆ ఇంటెన్సివ్ బ్యాచ్లో ఉంటేనే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయంట. ఇక ఈయన దాంట్లో టెస్ట్ సిరీస్ రాస్తేనే క్వశ్చన్స్ అన్ని పె- పెడతారంట. ఇక వీళ్ళు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. ఇక వీళ్ళు గుండాల కన్నా దుర్మార్గంగా ప్రవర్తించేటటువంటి స్టాఫ్ను కూడా పెట్టుకొని, ఆడవాళ్ళని పెట్టుకొని వచ్చిన వాళ్ళ మీద కవ్వింపు చర్యలు చేస్తూ ఆడవాళ్ళతోటి కేసులు పెడతామని, మేము కేసులు పెడితే మీరు ఏం చేసుకుంటారు, పోలీసు వాళ్ళు మా చేతులు ఉన్నారు అన్నట్టు కేసులతోటి భయపెడతామని ఈ నిరుద్యోగులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ అయినటువంటి టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తున్న ఈ సివిక్ సెంటర్ను తక్షణమే మూసివేయాలి. నాగార్జున ఇన్స్టిట్యూట్ను కూడా మూసివేయాలి. ఆయన నె- నెల రోజులకు ఒక బ్యాచ్, ముప్పై రోజులకు ఒక బ్యాచ్, ఇంటెన్సివ్ బ్యాచ్ అని వీళ్ళు ఫీజులు ఇష్టం వచ్చినట్టు దండుకుంటుంటే వీళ్ళు ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? వీళ్ళ దాంట్లో క్వశ్చన్లు వస్తున్నాయా? ఈ అసలు మీరు క్వశ్చన్ పేపర్లు తయారు చేసేటప్పుడు వీళ్ళ మెటీరియల్ని పెట్టుకొని సివిల్స్ లెక్క అసలు ఒక్క క్వశ్చన్ కూడా వీళ్ళకెళ్ళి రాకుండా ఎందుకు ఇవ్వడం లేదు? వీళ్ళతోటి మీరు కుమ్మక్కైరా? మేమేం అడిగినాం? ఆ? వీటి కోచింగ్ సెంటర్లో మాకు సంబంధం లేదని మేము ఉద్యమాలు చేసేటప్పుడు అడిగినాం. మీరేమన్నారు? కోచింగ్ సెంటర్లు అనుకుని నడిపిస్తున్నాయి, కోచింగ్ పోస్ట్ పోన్ అయితే కోచింగ్ సెంటర్లకు కోట్ల డబ్బులు వస్తాయని చెప్పారు. వాళ్ళకి మాకు సంబంధం లేదు, మాకు పోస్టులు పెరగాలి అని అంటే దీన్ని పోస్టులు పెరగాలనే ఉద్యమాన్ని పోస్ట్ పోన్ ఉద్యమంగా మార్చి మీరు పోస్టులు అరకొర పోస్టులు వేసినప్పుడు లక్షల మంది అభ్యర్థులు ఉన్నప్పుడు పోటీ తీవ్రంగా ఉంటుంది. ఆ పోటీ తీవ్రంగా ఉన్నప్పుడు దాన్ని ఆసరగా చేసుకొని ఇలాంటి దగులుబాషి ఇన్స్టిట్యూషన్స్ వచ్చి నిరుద్యోగులకు ఉన్నటువంటి ఒక ఉద్యోగం కొట్టాలనే ఆకాంక్షను వీళ్ళు బలహీనతగా తీసుకొని మేము టెస్టులు పెడతాం, మీరు మా దగ్గర రాయరి, ఇరవై నాలుగు గంటలు మీ ఎమ్మటి ఉంటాం, ఆ మీ మూతులు కడుగుతాం, మేమే స్నాక్స్ ఇస్తాం, మేమే అన్ని ఇస్తాం అన్నట్టు ఫీజులు వసూలు చేసుకుంటూ నారాయణ శ్రీ చైతన్యలో అయితే ఈరోజు ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులను, టెన్త్ అయిపోయిన విద్యార్థులను ఏ విధంగా కోచింగ్ పేర వాళ్ళని మరమరుచులుగా తయారు చేస్తున్నారో, ఈరోజు సమాజానికి సేవ చేయాల్సినటువంటి ఆఫీసర్లను కూడా వీళ్ళు మరమర్ మనుషులుగా తయారు చేస్తూ పంపిస్తూ ఫీజులు దండుకుంటూ ఫీజులను ఇష్టం వచ్చినట్టు వసూలు చేస్తున్న ఈ సివిక్ సెంటర్ను తక్షణమే మూసివేయాలి. ఇది ఒక మాఫియా లెక్క వ్యాపించింది. టీజీపీఎస్సీ ఎగ్జామ్స్కు, స్టేట్ ఎగ్జామ్స్కు ఇది ఒక్కటే కాదు, అశోక్ నగర్లో ఆరకోర వసతులతో నడుస్తూ ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుతున్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ పైన తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలి. వీటన్నిటిని మూసివేయాలి. వీటిపైన కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్ని తీసుకోవాలి. విద్యార్థులు వచ్చి అడిగితే వాళ్ళు దాడులకు పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళపైన మీరు తక్షణమే చర్య తీసుకోకపోతే విద్యార్థులకు ఏదన్నా అయితే వాళ్ళ చేతిలో దానికి మూల్యం ప్రభుత్వం కూడా చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించాలని ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది.